నమస్కారం, నేను మీ నిజం చంద్రబోస్. Welcome to Nijam media. మన నిజం మీడియాలో ప్రసారమయ్యేటువంటి నిజం నిర్ధారణ కార్యక్రమానికి స్వాగతం. ఈ రోజు నిజ నిర్ధారణలో భాగంగా బాపట్ల మాజీ పార్లమెంట్ సభ్యులు నందిగామ సురేష్ గారి యొక్క అరెస్టు జరిగి 10 రోజులు అవుతుంది. 10 రోజులు అవుతున్నా కానీ ఎక్కడా కూడా ఏ దళిత సంఘాలకు సంబంధించినటువంటి నాయకులు ఈ అంశాన్ని ఖండించినట్టు కానీ ఆయన గురించి స్పందించినట్టు కానీ దాఖలాలు లేవు. ఎవరన్నా అరాకొర స్పందిస్తే ఆయనకి వ్యతిరేకంగానే స్పందించారు తప్పితే ఎవరూ కూడా ఆయనకు అనుకూలంగా స్పందించినటువంటి దాఖలాలు మనకు కనపడలేదు. ఓకే, ఈ అంశం గురించి మనం లోతుల్లోకి వెళ్లే ముందు అసలు సురేష్ అరెస్ట్ గురించి ఎందుకు వీళ్ళు స్పందించలేదనేది చర్చించుకునే ముందు సురేష్ గారిని అసలు ఎందుకు అరెస్ట్ చేశారు, ఈ అంశం గురించి మనం మాట్లాడుకొని తర్వాత వాళ్ళు ఎందుకు స్పందించలేదనే అంశం జోలికి మనం వెళ్దాం. ఓకే, ఎందుకు అరెస్ట్ చేశారు అనేటువంటి అంశాన్ని మీరు చూసుకోండి. టీడీపీ కేంద్ర కార్యాలయం అయినటువంటి మంగళగిరిలో ఉండబడినటువంటి కార్యాలయం మీద కొంతమంది వైసీపీకి సంబంధించినటువంటి కార్యకర్తలు వెళ్ళి దాడి చేసి దాన్ని ధ్వంసం చేశారు. ఈ ధ్వంసం చేసినటువంటి కార్యకర్తల వెనక ఉండబడినటువంటి వ్యక్తుల్లో ప్రధానమైనటువంటి వాళ్ళు నందిగామ సురేష్ గారు, లేళ్ల అప్పిరెడ్డి గారు, దేవినేని అవినాష్ గారు అనేది ప్రధానమైనటువంటి వార్తగా మనకు కనిపిస్తూ ఉంది. వీళ్ళ పేర్లే మనకు బాగా వినిపిస్తూ ఉన్నాయి. ఓకే, వీళ్ళు వెనకాల ఉండి ఆ కార్యకర్తల్ని ఉసిగొలిపి టీడీపీ కార్యాలయం మీద దాడి చేయించారు కాబట్టి మా కార్యాలయం అనేది మాకు దేవాలయంతో సమానం కాబట్టి వీళ్ళని మేము అరెస్ట్ చేయబోతున్నామని చెప్పేసి వీళ్ళని అందుకే అరెస్ట్ చేశామని చెప్పేసి టీడీపీ వాళ్ళు చెప్తున్నట్టుగా మనకు అర్థమవుతుంది. ఓకే, ఇప్పుడు నేనేమంటున్నానయ్యా అంటే వీళ్ళు వెనకున్నారంట, వీళ్ళు ఎక్కడా కూడా దాడిలో పాల్గొన్నట్టు కానీ దాడి చేయమని ఎవరికన్నా చెప్పినట్టు కానీ ఆనవాళ్ళు ఎక్కడా లేవు. ఓకే, వీళ్ళు కుట్ర చేసేవాళ్ళు ఎలా బయటకు వస్తారన్నా, వాళ్ళు బయటకు వచ్చి బహిరంగంగా చెప్తారా మీరు పోయి దాడి చేయండి అని? వాళ్ళు అంతర్గతంగా ఉండి ప్లాన్ చేశారు, వాళ్ళే చేయించారని కొంతమంది అంటే నేనేం సమాధానం చెప్తాను అంటే, ఓకే, మీ కార్యాలయం మీద దాడి జరిగింది, దాడి జరిగినటువంటి చేయటానికి కారణమైనటువంటి వాళ్ళు ప్రముఖంగా వీళ్ళు ముగ్గురు ఉన్నారు. వీళ్ళు ముగ్గురు ఉన్నప్పుడు మొదటి అరెస్ట్ ఎవరిది జరిగింది మీరు చూడండి. మొదటి అరెస్ట్ ఎవరిది జరిగింది? నందిగామ సురేష్ గారిని హైదరాబాద్లో అరెస్ట్ చేసి తీసుకొచ్చి మంగళగిరి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టారు. First arrest. Okay, ఆయన అరెస్ట్ తరువాత ఎవరు అరెస్ట్ జరిగింది? లేళ్ల అప్పిరెడ్డి గారి యొక్క అరెస్ట్ జరిగింది. మరి ఇప్పటి వరకు స్టిల్ ఈ రోజు వరకు దేవినేని అవినాష్ గారి యొక్క అరెస్టు ఎందుకు జరగలా? మా నిజం మీడియా నుంచి సూటిగా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా. వీళ్ళిద్దరిని అరెస్ట్ చేశారు, ఒకటే కేసు కదా, ఒకే రకమైనటువంటి నిందితులు కదా. మరి వీళ్ళిద్దరిని అరెస్ట్ చేసినప్పుడు దేవినేని అవినాష్ గారిని ఎందుకు అరెస్ట్ చేయాలా? వీళ్ళందరికీ కూడా హైకోర్టులో బెయిల్ తిరస్కరించారు కదా. వీళ్ళు యాంటిసిపేటరీ బెయిల్కి అప్లై చేసుకున్నారు. అప్లై చేసుకోబడినటువంటి బెయిల్ తిరస్కరించ గురైనప్పుడు అందరిని అరెస్ట్ చేయాలి కదా. వీళ్ళిద్దరిని ఎందుకు అరెస్ట్ చేశారు? దేవినేని అవినాష్ గారిని ఎందుకు అరెస్ట్ చేయాలా? మళ్ళా ఆయన ముందస్తు బెయిల్ కోసం ఈరోజు సుప్రీంకోర్టుకి వెళ్ళినట్టుగా మనకు తెలుస్తూ ఉంది. కారణం ఏందయ్యా అంటే ఒకే ఒక కారణం మా నిజం మీడియా బయటకు చెప్తూ ఉంది. ఏందయ్యా అంటే దేవినేని అవినాష్ గారు వాళ్ళ సొంత సామాజిక వర్గమైనటువంటి కమ్మ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి. ఇక్కడ టార్గెట్ ఎవరు?
సురేష్ గారు. సురేష్ గారు ఏంది, దళిత సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి కాబట్టి ఏముంది, అరెస్ట్ అయితే అయిపోయా. తర్వాత టార్గెట్ ఎవరు? అప్పిరెడ్డి గారు. ఈయన రెడ్డి కమ్యూనిటీకి సంబంధించినటువంటి వ్యక్తి కాబట్టి రెడ్డి కమ్యూనిటీలో కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితంగా ఉండేటువంటి ఇద్దరు ముగ్గురు వ్యక్తులు ఒకడు కాబట్టి రెడ్డి కమ్యూనిటీ కూడా వీళ్ళకి టార్గెట్ కాబట్టి అప్పిరెడ్డి గారిని కూడా అరెస్ట్ చేశారు. కానీ అవినాష్ గారిని అరెస్టు చేయరాదు, చేస్తారని కూడా మా నిజం మీడియా భావించటంలా. ఎందుకంటే వీళ్ళు కనిపెట్టాలి అనుకుంటే, వీళ్ళు కనుగొనాలి అనుకుంటే, వీళ్ళు అరెస్ట్ చేయాలి అనుకుంటే, వీళ్ళు ఇబ్బంది పెట్టాలి అనుకుంటే నిజంగా అవినాష్ గారు ఎక్కడున్నారు వీళ్ళకి తెలియదా? పోలీసులు ఒక డైలాగ్ అంటారు, సినిమాలో ఒక డైలాగ్ వస్తూ ఉండే, మాకు పై వాళ్ళ ప్రెజర్స్ వల్ల మేము ఆగుతాం కానీ కనుక్కోవాలనుకుంటే పట్టుకోవాలనుకుంటే ఆ దేవుణ్ణి కూడా పట్టుకుంటామని చెప్పేసి సినిమాలో డైలాగ్ వస్తుంది. నిజమే, వీళ్ళకి పై వాళ్ళ యొక్క ప్రెజర్స్ ఉన్నాయి. ఏమని ఉన్నాయంటే సురేష్ని అరెస్ట్ చేయాలి, సురేష్ని ఇబ్బంది పెట్టాలి, అప్పిరెడ్డిని అరెస్ట్ చేయాలి, ఆయన్ని ఇబ్బంది పెట్టాలి, కానీ అవినాష్ను వదిలేయాలి. అవినాష్ సుప్రీంకోర్టుకి వెళ్ళాలి, యాంటిసిపేటరీ బెయిల్ తెచ్చుకోవాలి, ఆయన మాత్రం రిమాండ్కి వెళ్ళకూడదు. అంటే చట్టంలో ఉండబడినటువంటి అవకాశాలన్నీ అవినాష్ గారికి రావాలి, వీళ్ళకు మాత్రం రాకూడదు. అంటే కారణం ఏంటంటే టార్గెట్, దళితులు టార్గెట్, రెండవది రెడ్డి సామాజిక వర్గం టార్గెట్, వాళ్ళ సొంత కమ్యూనిటీని మాత్రం వదిలేస్తారు. నేను ఒక మాట సూటిగా అడుగుతున్నా, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వైసీపీ పార్టీ నుంచి అత్యధికంగా టీడీపీ నాయకులు కానీ, చంద్రబాబు నాయుడు గారిని కానీ, పవన్ కళ్యాణ్ గారిని కానీ, లోకేష్ గారిని కానీ విమర్శలు చేసింది ఎవరు? బూతులు తిట్టింది ఎవరు? కొడాలి నాని గారు కదా. కొడాలి నాని గారు మీద టీడీపీ కనుక భవిష్యత్తులో అధికారంలోకి వస్తే ఆయన మీద చాలా కఠినమైన చర్యలు ఉంటాయి, ఆయన్ని బట్టలు ఊడదీసి కొట్టుకుంటూ పోలీసులు తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో పెడతారని గతంలో టీడీపీ కార్యకర్తలు అనుకున్నారు. కానీ టీడీపీ అధికారంలోకి వచ్చినా మీరు చూడండి, అసలు ఆ కొడాలి నాని అనేటువంటి వ్యక్తి మీద చర్యలు తీసుకుంటారా లేదా అనేటువంటిది సంశయంలో పడిపోయింది. కారణం ఏంటంటే ఆయన కూడా సొంత సామాజిక వర్గం. ఇక్కడ మీరు గమనించవలసింది ఏంటంటే, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉండబడినటువంటి ప్రజలు గమనించవలసింది ఏంటంటే, టీడీపీ వాళ్ళ కులానికి సంబంధించినటువంటి నాయకులు తప్పు చేస్తేనేమో వాళ్ళకి ఏ విధమైనటువంటి శిక్షలు విధించట్లా. దళితులో లేకపోతే రెడ్లో లేకపోతే బీసీలకు సంబంధించినటువంటి నాయకులు ఏదైనా తప్పులు చేస్తేనేమో వాటిని స్పెసిఫై చేసి చూయించి పాయింట్ అవుట్ చేసి వాళ్ళని శిక్షిస్తున్నట్టుగా మనకు అర్థమవుతుంది. కాకపోతే నేనేం అడుగుతున్నానంటే, నేను చెప్పే నిజాలు కాకపోతే అవినాష్ గారిని ఎందుకు అరెస్ట్ చేయలేదు? ఆయన ఏమైనా విదేశాలు పారిపోయాడా, లేకపోతే పారిపోయేటువంటి అవకాశాన్ని మీరు కల్పిస్తున్నారా అనేది సమాధానం చెప్పాలి. ఇక రెండో అంశాన్ని నేను చెప్తాను చూడండి. రెండో అంశం ఏంది? అరెస్ట్ చేసిన తర్వాత ఒక అంశం, ఒక వాదన ఏబిఎన్ ఛానల్లో టీడీపీకి అనుకూలమైనటువంటి ఛానల్లో వినిపిస్తూ ఉంది. ఏం వాదన అది? మొన్న జరిగినటువంటి వరదల కార్యక్రమంలో వరద వస్తుంది అని తెలుసుకొని బోట్లు రావడానికి బోట్లు వదిలి ఆ కృష్ణా బ్యారేజ్ ఏదైతే ఉందో దాన్ని కూల్చడానికి సురేష్ గారితో పాటు కొంతమంది ప్రయత్నం చేశారంట. దాని తాలూకు వీడియో మీకు ఒకసారి చూపిస్తాను, మీరు విన్న తర్వాత దాని గురించి మనం మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. చూడండి ఆ వీడియోలో ఏం చెప్తున్నారు.
ఒక్కసారి మీరు వీడియో చూసిన తర్వాత మనం మాట్లాడుకుందాం.
రికార్డు స్థాయి వరద వచ్చిన వేళ ప్రకాశం బ్యారేజీని కూల్చేందుకు కుట్ర. బెంగళూరు నుండి ప్లాన్ చేసిన సూత్రధారి, అమలు చేసిన తలశిల రఘురాం, నందిగం సురేష్. రఘురాం మేనల్లుడు రామ్మోహన్, సురేష్ అనుచరుడు ఉషాద్రిలే పాత్రధారులు. ముందు రోజే ఉద్దండరాయనిపాలెం వైపు గట్టున ఉండే బోట్లను గొల్లపూడి వైపు తరలించారు. ఒక్కొక్కటి 50 టన్నుల బరువు ఉండే 3 బోట్లు ఒకేసారి వరదలో వేగంగా కొట్టుకుంటూ వచ్చి ప్రకాశం బ్యారేజీకి బలంగా గుద్దుకునేలా వదిలారు. కనకదుర్గ దయతో బ్యారేజీ కూలిపోలేదు, లేదంటే లక్ష ప్రాణాలు నీటిలో కలిసిపోయేవి. ఇలాంటి కుట్రకు పాల్పడిన జగన్ని ఏం చేయాలి? ప్రజలారా ఆలోచించండి.
ఓకే, ఇది ఈ న్యూస్ ఎక్కడి నుంచి వచ్చింది? ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో ఆ న్యూస్ ఛానల్లో ప్రముఖంగా ప్రచురితమవుతున్నటువంటి వీడియో ఇది. మేమేమంటున్నామంటే బీ మీడియా ఛానల్లే చెప్తున్నా. ఏమని చెప్తుంది? కుట్ర చేసింది ఎవరని చెప్తున్నారు? జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్తున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు పాత్రధారి సూత్రధారి అయినప్పుడు ఆయన్ని కదా అరెస్ట్ చేయాలి. ఆయన్ని ప్లాన్ చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని కదా అరెస్ట్ చేయాలి. ఇక్కడేమో టీడీపీ కేంద్ర కార్యాలయం మీద దాడి జరగడానికి ప్లాన్ చేసిన వాళ్ళని అరెస్ట్ చేస్తారు. అక్కడేమో జగన్మోహన్ రెడ్డి గారు ప్లాన్ చేశారంట, కానీ ఆయన్ని అరెస్ట్ చేయకోకుండా సురేష్ గారి మీద నిందలు మోపే ప్రయత్నము, ఆయన మీద కేసు కట్టారు, ఆయన లోపల పెట్టారు, రిమాండ్కి పెట్టారు, ఇంకా రిమాండ్లో ఎక్కువ రోజులు ఉంచేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అంటే ఇక్కడ క్లారిటీగా ఏమర్థమవుతుంది? ఒక కేసులో ఒక న్యాయమా, ఇంకో కేసులోనేమో ఇంకొక న్యాయమా? టీడీపీ కేంద్ర కార్యాలయం మీద దాడి జరిగినటువంటి సంఘటనలోనేమో సూత్రధారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అరెస్ట్ చేస్తారా? ఈ రోజున ప్రకాశం బ్యారేజ్కి 1,00,000 మందిని చంపాలని చూశారంట. అంటే నేను వైసీపీ వాళ్ళు చేశారను, జగన్మోహన్ రెడ్డి గారు ప్లాన్ చేశారని నేను అంటున్నా. ఓకే, టీడీపీ వర్షంలో కొద్దానికి వచ్చేపు మనం టీడీపీ వాళ్ళు అంటున్నారు కదా జగన్మోహన్ రెడ్డి గారు ఇది ప్లాన్ చేశారు, దానికి సంబంధించి సురేష్ గారు ఎవరో రఘునందను ఎవరో వీళ్ళందరూ అప్లై చేశారని అంటున్నారు కదా. మా నిజం మీడియా ఏమడుగుతుందంటే వాళ్ళు ప్లాన్ చేసి వాళ్ళు అప్లై చేసి వాళ్ళు బోట్లు వదులుతుంటే మీరేం చేస్తున్నారు? గుడ్డిగాడిద పళ్ళు తోముతున్నారా? ప్రభుత్వంలో మీరుంది ఎందుకు? ప్రతిదీ వాళ్ళే చేశారు, వాళ్ళే చేశారు, వాళ్ళే చేశారు అంటే వాళ్ళు చేస్తూ ఉంటే మీరు చూస్తూ ఉండడానికే ప్రజలు మీకు అధికారం ఇచ్చింది. వాళ్ళు చేయకుండా అరికట్టడానికే కదా. అంటే మీకు ముందస్తు జాగ్రత్తలు లేవా? అంటే ఒక అసత్యమైనటువంటి ఆరోపణ అనేది అర్థమవుతుంది. అదే సత్యమా అసత్యమా అనేది మనం పక్కన పెడితే ఓకే, దీనిలో సూత్రధారి జగన్మోహన్ రెడ్డి గారని మీరే చెప్తున్నారు కదా, మరెందుకు అరెస్ట్ చేయరు అంటే ఆధారాలు లేవు. ఓకే, కానీ ఆ నెపాన్ని మాత్రం సురేష్ గారి మీద నెట్టేటువంటి ప్రయత్నం మాత్రం క్లియర్ కట్గా చేస్తారు. అంటే రెండు కేసులకి రెండు న్యాయాలు మనకు కనబడుతున్నట్టుగా అర్థమవుతుంది. ఇక సురేష్ గారి యొక్క అరెస్టు మీద దళిత నాయకులు స్పందించకపోవడానికి గల కారణాలు ఏంటి అని పరిశీలిస్తే మొదటిగా ఏంటంటే ఆయన మాదిగ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నేత. ఈ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నాయకులు ఎస్సీ వర్గీకరణ జరగాలని చెప్పేసి బలంగా పోరాడుతున్నప్పుడు ఎక్కడా కూడా ఆయన బహిరంగంగా వచ్చి వర్గీకరణకు అనుకూలంగా మాట్లాడలేదని, వాళ్ళకి నైతిక మద్దతును తెలియజేయలేదనేది మొదటి ఆరోపణ. ఇక రెండవది ఏంటంటే, ఓకే, బహిరంగంగా వచ్చి మద్దతు తెలియజేయకపోతే తెలియజేయపోయాడు, ఏమన్నా కార్యక్రమాలు చేసుకునేటప్పుడు, ఏమన్నా సభలు సమావేశాలు పెట్టుకునేటప్పుడు కనీసం ఆర్థికంగా కూడా ఆయన సహకరించడం అనేది రెండో ఆరోపణ. సరే, ఇవన్నీ పక్కన పెడదాం. ఇవన్నీ పక్కన పెట్టి ఆయన సహకరించినా సహకరించకపోయినా, మద్దతు తెలియజేసినా తెలియజేయకపోయినా, సొంత కమ్యూనిటీకి సంబంధించినటువంటి వ్యక్తి కాబట్టి, సొంత సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి కాబట్టి నైతిక బాధ్యతతోటి మనం ఆయనకు మద్దతు తెలియజేద్దామని అనుకుంటే ఆయన కోట్ల రూపాయలను దోచుకున్నాడు. సురేష్ గారు బాపట్ల ఎంపీ అయిన తరువాత కేవలం ఆయన యొక్క కుటుంబము ఆర్థికంగా స్థిరపడడం కోసమే అనేక అన్యాయాలు అక్రమాలు చేసి కోట్ల రూపాయలను దోచుకొని దాచుకున్నాడు అని చెప్పేసి చాలామంది మాతో మాట్లాడినటువంటి అంశాలు. ఓకే, ఆ అంశాల దగ్గరికి మా నిజం మీడియా వచ్చినప్పుడు మా నిజం మీడియా ఏమని స్పందిస్తున్నాయంటే, సురేష్ గారు ఎక్కడా కూడా వర్గీకరణకి అనుకూలంగా మాట్లాడకపోవడానికి గల కారణాలేంటి? సురేష్ గారు వైసీపీలో ఒక ఎంపీ. ఈ సురేష్ గారు కావాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారే ఈయన తెచ్చుకొని ఈయన గెలిపించుకొని ఎంపీగా చేసుకున్నాడు అనేది అందరికీ తెలిసినటువంటి అంశమే. ఈయన గనుక జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆదేశాలు పాటించుకోకుండా ఈయన సొంతగా ఎక్కడైనా ఎప్పుడైనా వర్గీకరణకు అనుకూలంగా మాట్లాడేటువంటి అవకాశాలు ఉన్నాయా? కొంచెం మనం సురేష్ గారిని పక్కన పెడదాం. సురేష్ గారే కాదబ్బా, వైసీపీ పార్టీలో ఉండబడినటువంటి ఏ మాదిగ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నేత అయినా బహిరంగంగా వచ్చి మా నాయకులు పోరాటం చేస్తున్నారు, వారికి మేము మద్దతు తెలియజేస్తున్నాము, ఎస్సీ వర్గీకరణ అనేది జరగాలి అని చెప్పేసి ఎక్కడైనా మాట్లాడేటువంటి సాహసం చేయగలరా? ఓకే, వీళ్ళని పక్కన పెట్టండి, టీడీపీలోకి రండి. టీడీపీలోకి వచ్చిన తర్వాత అయినా టీడీపీలో కూడా చాలామంది బడా బడా మాదిగ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నాయకులు ఉన్నారు. వాళ్ళు కూడా ఏం చేస్తారు? చంద్రబాబు నాయుడు గారు వర్గీకరణ సమర్థిస్తే వీళ్ళు కూడా సమర్థిస్తారు, చంద్రబాబు నాయుడు గారు వర్గీకరణ వ్యతిరేకిస్తే వీళ్ళు కూడా వ్యతిరేకిస్తారు. అంటే ఏ పార్టీలో ఉన్నది టీడీపీ అయినా, జనసేన అయినా, వైసీపీ అయినా, కాంగ్రెస్ అయినా, బీఆర్ఎస్ అయినా, బీజేపీ అయినా, ఏ పార్టీలో ఉండబడినటువంటి దళిత ఎమ్మెల్యేలైనా, ఎంపీలైనా, ఎమ్మెల్సీలైనా, మంత్రులైనా వీళ్ళందరికీ కూడా ఆ పార్టీ అధినేతలైనటువంటి నాయకులు ఏది చెప్పమంటే అది చెప్తారు, ఏది మాట్లాడమంటే అది మాట్లాడతారు, ఏ నిర్ణయం తీసుకోమంటే ఆ నిర్ణయం తీసుకుంటారు. వీళ్ళకంటూ సొంత నిర్ణయాలు ఉండవు, వీళ్ళకంటూ సొంత ఆదేశాలు జారీ చేసేటువంటి హక్కులు కానీ అవకాశాలు కానీ వీళ్ళకి ఉండవు. లేదు, మేము మా జాతుల బాగు కోసం, మా జాతుల అభివృద్ధి కోసం, మా జాతుల మనుగడ కోసం, మా జాతులు బాగుండటం కోసం మా సొంత నిర్ణయాలు తీసుకుంటాం, మా ఆదేశాలు మేము జారీ చేస్తాం, మాకుండబడినటువంటి అవకాశాలను మేము వినియోగించుకుంటామని కనుక వీళ్ళు కనుక మాట్లాడితే ఇమీడియట్గా ఆ పదవిలో నుంచి వీళ్ళు తొలగిపోతారు. తొలగిపోయినటువంటి ప్లేస్లోకి అదే సామాజిక వర్గానికి సంబంధించి అదే కులానికి సంబంధించినటువంటి వేరొక నాయకులు వచ్చి కూర్చుంటారు. నేను ఎందుకంటున్నానంటే ఈ మాటలు మాట్లాడడానికి కారణం ఏంటి? మన సమాజంలోనే లోపం ఉంది. ఎవరైనా ఒక దళిత లీడరు, ఎవరైనా ఒక దళిత ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ మన హక్కుల కోసం మాట్లాడినప్పుడు, మన అవకాశాల కోసం కొట్లాడినప్పుడు సమాజం నుంచి బలమైనటువంటి మద్దతు ఆయనకి ఇవ్వాలి. కానీ ఏం చేస్తారో తెలుసా? ఎప్పుడైతే ఒక పార్టీలో ఉండబడినటువంటి దళిత ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ మన హక్కుల గురించి మాట్లాడతాడో వెంటనే ఆ పార్టీ అధినేత ఈయన్ని తొలగించాలనే ఆలోచన పార్టీ అధినేతకు రాకముందే ఆ సామాజిక వర్గంలో ఉండబడినటువంటి మరొక దళిత నేత ఆ పార్టీ నాయకుడి దగ్గరికి వెళ్ళి, సార్ వాడిని తీసేయండి సార్, వాడు గర్విష్టి సార్, మీరు అవకాశం ఇస్తే ఈ రోజున మీ మీదే వాడు నిందలేస్తున్నాడు సార్, వాడు కమ్యూనిటీ అంటున్నాడు, అది అంటున్నాడు, ఇది అంటున్నాడు, నేనైతే మీరేం చెప్తే అదే సార్, మీరు కొట్టమంటే కొడతాను, మీరు తిట్టమంటే తిడతాను, మీ కాళ్ళ దగ్గర పడి ఉంటాను సార్, మీ కాళ్ళు విసుకుతాను సార్ అనేటువంటి నేతలు చాలామంది. అంటే ఎక్కడుంది ఇది? ఎంటైర్గా మన కమ్యూనిటీలోనే కొంత లోపం ఉంది. కమ్యూనిటీలో ఉండబడినటువంటి నాయకుల్లో ఇంకా మార్పు రాలేదనేది మనకు అర్థమవుతుంది. అంటే వీళ్ళు ఈ బానిసత్వానికి అలవాటు పడిపోయి ఉన్నారు. అది ఏ పార్టీ అయినా, ఆ పార్టీయా ఈ పార్టీ అని నేను మాట్లాడను, కానీ అన్ని పార్టీల్లో ఇదే విధమైనటువంటి బానిసత్వానికి అలవాటు పడిపోయినటువంటి నాయకులు కోకొల్లలు. ఓకే, అందుకని చెప్పేసి సురేష్ గారైనా ఎవరైనా కానీ వాళ్ళ పార్టీ అధినేత ఏది చెప్తే అదే చేసే దగ్గర ఉండారనేది నిజం. ఇకపోతే వ్యతిరేకంగా కూడా ఎక్కడా మాట్లాడలేదుగా, వర్గీకరణకు అనుకూలంగా మాట్లాడలేదు, అదే సందర్భంలో వ్యతిరేకంగా కూడా మాట్లాడు. ఇక రెండో అంశం ఏంది, కనీసం వాళ్ళ పార్టీ అధినేత నిర్ణయాన్ని తీసుకొని వాళ్ళు పాటిస్తున్నారే అనుకుందామన్నా, కనీసం ఆ ఉద్యమానికి సంబంధించి ఏమన్నా సభలు సమావేశాలు పెట్టుకునేటప్పుడైనా సొంత జాతికి సంబంధించినటువంటి బిడ్డగా, ఎంపీగా, సామాన్యమైనటువంటి వ్యక్తి ఈరోజు ఎంపీ స్థాయిగా ఎదిగినటువంటి వ్యక్తిగా కొన్ని వెహికల్స్ పెట్టే ప్రయత్నము, వచ్చిన వాళ్ళకి ఏదైనా భోజనాలు ఏర్పాటు చేసే ప్రయత్నము, ఏదైనా కొంత ఆర్థిక ప్రయోజనాలకు సంబంధించినటువంటి అంశాలను సర్దుబాటు చేసుకోవాలి కదా. ఇవి అంతర్గత విషయాలు కదా, ఇవేం జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి చూడరు కదా అనేది ప్రశ్న. ఆ ప్రశ్నగా మేమేమంటున్నామంటే సురేష్ గారు మాత్రం ఈ విషయంలో ఒకవేళ అలా చేయకుండా ఉంటే మాత్రం 100కి 100% అయింది తప్పు. ఎందుకంటే ఆ సామాజిక వర్గం నుంచి నువ్వు ఎదిగినప్పుడు, ఆ సామాజిక వర్గానికి నువ్వు ఒక ఎంపీ అయినప్పుడు, ఆ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ప్రజల యొక్క ఆకాంక్ష కోసం కొన్ని ఉద్యమాలు జరుగుతున్నప్పుడు, కొన్ని సభలు నిర్వహిస్తున్నప్పుడు, కొన్ని సమావేశాలు నిర్వహిస్తున్నప్పుడు ఖచ్చితంగా నీ వంతు పాత్ర ఉండాలి. ఒకవేళ నీ వంతు పాత్ర లేకపోతే మాత్రం దాన్ని సరిచేసుకోవాల్సినటువంటి బాధ్యత నీ మీద ఉంది. ఇక మూడో అంశం ఏంటంటే, ఇవన్నీ పక్కన పెడితే ఆయన కోట్ల రూపాయలు దోచుకున్నాడన్నా, కోట్ల రూపాయలు దాచుకున్నాడన్నా, అలాంటి వ్యక్తి అరెస్ట్ అయితే మనం ఎలా స్పందిస్తాము, మనం స్పందించకూడదు కదా అనేది కొంతమంది యొక్క అభిప్రాయం. నేనేమంటున్నానంటే, ఓకే, మా నిజం మీడియా ఎప్పుడూ కూడా ఎవరైనా దోచుకోవడానికి దాచుకోవడానికి, ప్రకృతి వనరులైనా ప్రజల సొమ్మైనా ఏదైనా కానీ ఎవరు దోచుకున్నా ఏ రూపంలో దాచుకున్నా కానీ దాన్ని మేము ఖండిస్తాం. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండబడినటువంటి 175 మంది ఎమ్మెల్యేల్లో కానీ, 25 మంది ఎంపీల్లో కానీ, రాజ్యసభ సభ్యుల్లో కానీ, ఎమ్మెల్సీల్లో కానీ, ప్రజాప్రతినిధుల్లో కానీ ఎవరైనా మేము దోచుకోలేదు, మేము దాచుకోలేదు, మేము శుద్ధ పూసలమి, మేము పుచ్చలపల్లి సుందరయ్య గారి లాంటి వాళ్ళము అని చెప్పే వాళ్ళు ఎవరైనా ఉంటే బహిరంగంగా బయటకు రండి.
నా సవాల్ ఇది. 175 మంది ఎమ్మెల్యేలు ఏ ఒక్కరైనా చెప్పొచ్చు, లేదు ఎంపీలో ఎవరైనా చెప్పొచ్చు, ఎమ్మెల్సీలో ఎవరైనా చెప్పొచ్చు, ఎవరన్నా ఉన్నారా రెండు తెలుగు రాష్ట్రాల్లో, అటు ఆంధ్రప్రదేశ్లోనైనా తెలంగాణలోనైనా ఎక్కడైనా కానీ దోచుకోవడం కోసం, దాచుకోవడం కోసం, ప్రకృతి వనరులు కొల్ల కొట్టడం కోసం ఈ రోజున రాజకీయాల్లోకి వస్తున్నారు తప్పితే ప్రజలకు సేవ చేయాలని, సమాజాన్ని మార్చాలని, సమాజంలో ఉండబడినటువంటి అట్టడుగు వర్గాలను పైకి తీసుకురావాలని రాజకీయం చేసే రాజకీయ నాయకులు ఎవరున్నారు? నేనేమంటున్నానంటే సురేష్ గారు ఒకవేళ దోచుకొని ఉంటే ఆ దోచుకోబడినటువంటి అంశం నేను మంచిదని సమర్థించటం, కానీ దోచుకొని నాయకులు ఎవరున్నారు? చంద్రబాబు నాయుడు గారు అరెస్టు జరిగితే చంద్రబాబు నాయుడు గారి యొక్క అరెస్టును నిరసిస్తూ వాళ్ళు సొంత సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నేతలు ఎన్ని కార్యక్రమాలు నిర్వహించారు? గతంలో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క అరెస్టు జరిగితే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క అరెస్టును నిరసిస్తూ వాళ్ళ సొంత సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి నేతలు ఎన్ని కార్యక్రమాలు నిర్వహించారు? అంటే వాళ్ళిద్దరేమో దోచుకోలా దాచుకోలా, వాళ్ళకన్నా సురేష్ గారు ఎక్కువ దోచుకున్నారు, ఎక్కువ దాచుకున్నారు. ఈయన వాళ్ళిద్దరికన్నా కూడా కోటీశ్వరుడు అయిపోయాడు అనేది మీ అభిప్రాయమా? నాకైతే ఏం అర్థం కావట్లా. నేనేమంటున్నానంటే తప్పులు ఒప్పులు అనేవి ఎక్కడైనా ఉంటాయి, కానీ అన్యాయంగా, అక్రమంగా, అసందర్భంగా అరెస్ట్ చేసినప్పుడు ఆ అరెస్టును ఖండించవలసినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. ఆ నిజం మీడియా ఎప్పుడు ఎవరికి అనుకూలంగా మాట్లాడే ప్రయత్నం చేయదు, అలా అని చెప్పేసి ఎప్పుడు ఎవరికి కూడా వ్యతిరేకంగా మాట్లాడే ప్రయత్నం కూడా చేయదు. మీరు ఇక్కడ గమనించవలసింది ఏంటంటే సురేష్ గారు అంటే మాకేం ప్రేమ లేదు, ఆయన అంటే మాకు ద్వేషము లేదు. అదే సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారన్నా మాకేం ప్రేమ లేదు, ద్వేషము లేదు. చంద్రబాబు నాయుడు గారన్నా మాకేం ప్రేమ లేదు, ద్వేషము లేదు. చంద్రబాబు నాయుడు గారు అరెస్టు జరిగినప్పుడు ఖండించినటువంటి దళిత సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నేతలు, జగన్మోహన్ రెడ్డి గారు అరెస్టు జరిగినప్పుడు ఖండించినటువంటి దళిత సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నేతలు ఈ రోజున సురేష్ గారి యొక్క అరెస్టు జరిగితే ఎందుకు స్పందించకుండా ఉన్నారో వాళ్ళే సమాజానికి సమాధానం చెప్పాలి. మా నిజం మీడియా మాత్రం ఎవరో ఏదో చేశారని చెప్పేసి ఏవేవో కారణాలు చెప్పి ఆధారాలు లేకుండా నిజంగా ఈ రోజున ఒక దళిత సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఎంపీని అరెస్ట్ చేయడం మాత్రం 100కి 100% మా నిజం మీడియా ఖండిస్తూ ఉంది. మా నిజం మీడియా ప్రతి సందర్భంలో కూడా సందర్భాన్ని అనుసరిస్తూ సందర్భంలో ఉండబడినటువంటి వ్యక్తులతో సంబంధం లేకుండా నిజాన్ని వెలికి తీసేటువంటి ప్రయత్నం 100కి 100% చేస్తుంది. కాబట్టి మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.